రూతు గ్రంథం రెండవ అధ్యాయం పన్నెండవ వచనంలో రాబడిన మాట, ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చున్నాను. ఈ మాట బోయజు రూతుతో మాట్లాడుతున్నాడు. దీనికంటే ముందు ఒక చక్కని మాట ఆయన ఏమంటారంటే, ఇశ్రాయేలుల దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితంగా నుండునట్లు నీవు వచ్చితివి గనుక ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చును. ఎప్పుడైతే దేవుని రెక్కల క్రింద మనం ఆశ్రయం కోరి వస్తామో, దేవుడి సన్నిధిలో ప్రార్థించడానికి వస్తామో, దేవుడిని ఆధారం చేసుకుని ఉంటామో, ఆయన సంపూర్ణమైన బహుమానం ఇస్తారు. కొంచెం ఇచ్చి కొంచెం ఆపేవాడు కాదు, సంపూర్ణతను కలిగిస్తారు. నీ జీవితంలో ఏ కొరతలు ఉన్నాయో, ఏ ఆటంకాలు ఉన్నాయో, ఏ భయాలు ఉన్నాయో, ఏ బాధలు ఉన్నాయో వాటి నుండి విడిపించే దేవుని చేతి నీడ క్రిందకి ఎప్పుడైతే వస్తావో ప్రియతని బిడ్డ, ఆయన సంపూర్ణమైన బహుమానం ఇస్తారు. ఈ మాట మాట్లాడిన తర్వాత ఏ పొలంలోనైతే పరిగె ఏరుకోవడానికి రూతు వెళ్ళడం జరిగిందో అదే పొలానికి ఆమె యజమానురాలు అవుతుంది. ఒక ఆధారం లేకుండా, నిరీక్షణ లేకుండా, గురి లేకుండా, ఒక రూపం లేకుండా ఆమె జీవితాన్ని సంపూర్ణమైన స్థితి కంటే ఒక చక్కటి భర్తను పొందుకుంటుంది, చక్కటి సంతానం పొందుకుంటుంది, యేసుక్రీస్తు వంశావళిలో స్థానం సంపాదించుకుంది. మోయాబీయురాలైన ఒక రూతు కారణం దేవుడి చేతి క్రిందికి వచ్చింది, దేవుడి రెక్కల నీడలో ఆశ్రయం కలిగించుకుంది, దేవుడే ఆధారమని నమ్మింది, దేవుడిని వెంబడించింది. అలా వెంబడించి చూడు, అద్భుతం జరుగుతుంది.